You have a bite of Nagababu గారండి, ఒక్కసారి ప్లే చేయండి.
యా,
దానికంటే ముందు వర్మ నిన్న నాగబాబు గారు ఒక మాట అంట, ఈ సో కాల్డ్ జనసేన పార్టీని గెలిపించింది జనసేన శ్రేణికులు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి చరిష్మా I think ఆ మాటగా అంటూ మిగతా వాళ్ళు ఎవరన్నా మా వల్లే గెలిచామంటే అది వాళ్ళ కర్మ అన్నారు. నాగబాబు గారు ఒక విషయం you should understand, ఈ రోజు ఉన్న సొసైటీలో నార్మల్ లైన్ అంటే దాన్ని బై లైన్స్ తీసేంత కెపాసిటీ ప్రతి ఒక్కరికి ఉంది. వర్మ అన్న వర్డ్ ఒకటి, కర్మ అన్న వర్డ్ ఒకటి మీరు తేడా అంటే ఖచ్చితంగా అది వర్మకు అప్లై అవ్వలేదు. రెండోది, మీరు పిఠాపురంలో సభ పెట్టినప్పుడు 12వ సభ మీరు పెట్టినప్పుడు వర్మను తీసుకొచ్చి ఎందుకు సన్మానం చేయలేదు? మీకోసం టికెట్ వదులుకున్న క్యాండిడేట్ అయినా
ఇప్పటికి కూడా ఇంకా అవకాశం రాలేదు.
పిఠాపురంలో స్ట్రాంగ్ క్యాండిడేట్ అయినా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా ఉన్నారు, ఎందుకు ఇవ్వలేదు వర్మకి? పిఠాపురం నుంచి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు ఉండి వర్మ గారికి కనుక ఎమ్మెల్సీ ఇస్తే డైల్యూట్ అయిపోతుంది పవర్ ఒక మనిషికి ఒక ప్లేస్ నుంచి అని చెప్పి ఇవ్వలేదు. అది తెలీదా? ఎమ్మెల్సీ టికెట్ మళ్ళీ వచ్చింది నాగబాబుకి. మీరు వచ్చి కూర్చుని ఎవరు వర్మ ఎవరు కర్మ అన్నట్టు జనాలు మాట్లాడిచ్చే స్కోప్ ఎందుకు ఇచ్చారు?
సో ఒకసారి ఆ ఇద్దరు మాట్లాడినటువంటి మాటలు కూడా, గతంలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు, ఇప్పుడు నాగబాబు ఏం మాట్లాడాడు.
ఒకసారి ప్లే చేయండి, ప్లే చేయండి
పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ. అందుకని
ఈ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ మాట్లాడు,
పవన్ కళ్యాణ్ గారు.
ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన. నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు. ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
గెలుపు ఆయన చేతిలో పెట్టి నేనే ఒప్పుకుంటున్నాను.
సో మనస్ఫూర్తిగా నాయకులు, తెలుగుదేశం నాయకులందరూ, నేను ఒకటి చెప్తున్నా, గెలవాలంటే గెలవచ్చు, అలా కాదు కదా, గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి, మర్చిపోయేలా ఉండిపోవాలి.
అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్.
సో మనం ఇక్కడ చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారే వర్మ గారి హెల్ప్ తీసుకున్నారు, సహాయం కోరారు, ఆయన చేశారు. అండ్ పిఠాపురం ఎమ్మెల్యే క్యాండిడేట్ టీడీపీ నుంచి ఉన్న Varma has it's okay, he said నేను వెళ్ళిపోతాను, let it be for Pawan Kalyan. ఆ త్యాగానికి గుర్తింపు ఇదేనా? జనసేన జెండాలే కాదు, టీడీపీ జెండాలు, భాజపా జెండాలు మోసిన టీడీపీ కార్యకర్తలకు ఇచ్చే మర్యాద ఇదేనా అని చాలా మంది ఫీల్ అవుతున్నారు ఇవాళ. ఎందుకంటే ఒక కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఇది మన ప్రభుత్వం అని భావించి మన మనుషులు అనుకున్నప్పుడు వేరు చేసేసి ఇది మా వల్లే వచ్చింది, ఎవరి వల్ల రాలేదు అని మీలాంటి పెద్ద మనుషులు ఈరోజు సభావేదికగా అంటాం న్యాయమా?
అది పక్కన కూర్చున్న వాళ్ళు చప్పట్లు కొట్టడం ఇంకెంత న్యాయం? హర్షించదగ్గ మాటల ఇవన్నీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా అరాచకాలు ఫేస్ చేసిన తర్వాత జనాలు మోర్ దెన్ అందరినీ పక్కన పెట్టండి, జనాలు పోయిన 5 సంవత్సరాల్లో మోసపోయి చాలా దరిద్రమైన సిచ్యువేషన్కి వెళ్ళిపోయి ఏ సిచ్యువేషన్లో ఎవరు కంప్లైంట్ చేసినా న్యాయం దొరకదు. ఏమండి, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క స్పియర్లో నాశనం అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి టైంలో కూటమి ప్రభుత్వం కింద ఫామ్ అయ్యి మేము వచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం అని చెప్పిన తర్వాత ఎస్ ఈ నమ్మకం ఉంది మాకు అని చెప్పి 160కి పైన స్థానాలు ఇచ్చి పోటీ చేసినప్పుడు మిమ్మల్ని గెలిపించి పిఠాపురంలో మీకు కూడా అత్యంత మెజారిటీ ఇచ్చి మీరు ఈరోజు సభలో చెప్పుకోవడానికి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చిన సోకాల్ కార్యకర్తలు, ఈ పార్టీ ఆ పార్టీ లేదు, అన్ని పార్టీ కార్యకర్తలు అవిరామంగా కష్టపడితే ఇదా వాళ్లకు వచ్చిన సన్మానం. ఇదా ఈ సన్మానం కోసం పోరాడే కార్యకర్తలు ఎలా ఉంటే ఒక్కొక్క కార్యకర్త వెళ్ళి 10 మంది ఇళ్లలో వాళ్ళకున్న నిరసన చెప్పరా? మాటల రూపేణా జారీ అవదా ఇది? ఇలాంటి మాటలు కొన్ని డొల్లటం వల్ల ఒక అన్రెస్ట్ క్రియేట్ అవుద్ది ఏపీలో. ప్రెసెంట్ గా ఉన్న government is going very pleasant. ఇదంతా కాకుండా ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఇది ఇప్పటి నినాదం కాదు, ఇప్పటి నుంచో లాస్ట్లో వెళ్ళినా కూడా కొన్ని యూనిట్స్ నడపాలి, ఎందుకంటే దాంతో చాలా భావోద్వేగాలు ముడై ఉంటాయి, అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది, నడపాలి. ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు దీని గురించి మేమే తీసుకొచ్చామని మీరు సంబోధించడం చాలా బాలేదు నాకు. దాని గురించి చంద్రబాబు నాయుడు గారు కాలుకు బలపం కట్టుకుని తిరగలేదా? మీరు తిరగలేదా? లోకేష్ తిరగలేదా? కూటమి ప్రభుత్వం తిరిగిందని మాట్లాడాలి తప్ప కూటమి ప్రభుత్వంలో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నానని మీరు ఎంత స్పష్టంగా చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడు శ్రామికుడు కష్టపడ్డాడని చెప్పుకోవాలి, కానీ ఖచ్చితంగా దీనికి ఎవరు చెప్పుకుంటే వాళ్ళ కర్మ అని చెప్పి ఒక క్యాండిడేట్ని ఒక పార్టీని తీసి కింద పడేయటం ఎవరికీ నచ్చలేదు. ఎందుకురా మేము జెండాల్ని భుజాల మీద వేసి మోసాము, మాకు ఒక రకంగా న్యాయం జరుగుతుంది కదా అని ఆంధ్రులు విశ్లేషించుకుని ఓట్లేశారు ఈసారి. ఆ ఓట్లేసిన దాన్ని తీసి పక్కన పడేయటం అనేది సమంజసం కాదు.